బేసికలీ మన కర్మ ఏమిటి అని అంటే BJP వాళ్ళకు సగం తెలుసు, సగం తెలియదు. ఇవన్నీ నేను చెప్పినటివన్నీ వాస్తవాలు అయినప్పుడు టీటీడీ బోర్డులో కూడా ఇదే BJP పార్టీకి సంబంధించిన సీనియర్ మంత్రులకు సంబంధించిన రిప్రజెంటేటివ్స్ కూడా బోర్డులో సభ్యులుగా ఉన్నప్పుడు ఈ ప్రొసీజరు, ఈ ప్రాసెస్ అనేది వాళ్ళకి తెలీదా? కనుక్కోమని తెలియకపోతే.
జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు తిరుపతి లడ్డూల తయారీలో చాలా కల్తీ జరిగింది. ముఖ్యంగా animal fat ఉన్న నెయ్యిని ఆ తయారీలో వాడారంటూ పెద్ద వివాదమే నడుస్తుంది ఆంధ్రప్రదేశ్లో. ఇది దేశవ్యాప్తంగా కూడా పాకిపోయింది. రకరకాల రాజకీయ పార్టీలు రకరకాల విధాలుగా దీనిపై స్పందిస్తున్నాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి దీనిపై మాట్లాడారు అనమాట. కాసేపటి క్రితం ఆయన మాట్లాడారు. అదిగో అదే ఆయన ఇల్లు, అక్కడ మాట్లాడారు. అయితే ఇందులో చాలా ఆసక్తికరంగా మొట్టమొదటిసారి ఆయన బీజేపీని టార్గెట్ చేశారు. ఇంతవరకు ఎప్పుడు కూడా BJP మీద కానీ ఆ పార్టీ పెద్దల మీద కానీ ఆయన ఈ స్థాయిలో ఫైర్ అవ్వలేదు. ఆయన ఏమంటారు, BJP వాళ్లకు సగం తెలుసు సగం తెలియదు, సగం నాలెడ్జే ఉంటుంది వాళ్ళకి. తిరుపతి బోర్డులో టీడీపీకి సంబంధించి లేదా ఆ పార్టీలకు సంబంధించిన నేతలు ఎలా ఉన్నారో అలాగే బీజేపీకి సంబంధించిన నేతలు కూడా దాంట్లో ఉన్నారు, గతంలోనూ ఉన్నారు, ఇప్పుడు ఉంటారు. మరి అలాంటి పరిస్థితుల్లో అక్కడ పద్ధతులు ఏం ఉంటాయి, పద్ధతులు ఏ విధంగా జరుగుతాయి అనేది వాళ్ళకి తెలియదా? ఒక నెయ్యి బయట నుంచి తీసుకుంటున్నప్పుడు అంటే ప్రతి ఆరు నెలలకి టెండర్లు పిలిచి ఎవరైతే మంచి ధరకు వాటిని సప్లై చేస్తారో నాణ్యమైనటువంటి నెయ్యిని వాళ్ళని సెలెక్ట్ చేసి వాళ్ళకి అది అప్పచెప్తాము టెండర్ అనేది. అలా వాళ్ళకి టెండర్ ఇచ్చేటప్పుడు ఏ స్థాయిలో భద్రతా ప్రమాణాలు పాటిస్తారో పాటించాలో వాళ్ళకి చెప్పరా? ముఖ్యంగా మూడు దశల్లో ఉంటాయి కదా. ఒక లారీ నెయ్యిని తీసుకుని వచ్చింది అనుకుందాం, మూడు దశల్లో అక్కడ టెస్టింగ్ జరుగుతుంది. అది తెచ్చిన లారీలో ఉన్న నెయ్యి శాంపిల్స్, ఆ మూడు శాంపిల్స్ కూడా లేదా మూడు దశల్లో జరిగే టెస్టుల్లో కూడా పూర్తిగా పాజిటివ్ వస్తేనే ఆ నెయ్యిని లోపలికి తీసుకువెడతారు, లేదా అక్కడి నుంచి వెనక్కి పంపించేస్తారు. మా హయాంలోనే పద్దెనిమిది సార్లు ఇలాగ వెనక్కి పంపించేసాం కొంచెం నెయ్యి అనుకున్న స్థాయిలో లేకపోతే. అలాంటిది ఒక animal fat కలిసిన నెయ్యిని లోపలికి ఎలా ఎలవ్ చేస్తాము టీటీడీలోకి లేదా తిరుమల తిరుపతి దేవస్థానంలోని ఆ నెయ్యి తయారీ చేసే కేంద్రాల్లోకి? ఇది అందరికీ అక్కడ ఉన్న వాళ్ళకి తెలుసు కదా. మరి ఎందుకు BJP నేతలు ఇక్కడ టీడీపీ ఏదైతే తమ మీద ఆరోపణలు చేస్తుందో వాటిని అన్నింటినీ కూడా చాలా సీరియస్గా వాళ్ళు తీసుకుంటున్నారు, దానికి నిజానిజాలు తెలియకుండా మాట్లాడేస్తున్నారు. ఇది పూర్తిగా అన్యాయం కదా. ఇక్కడ ఉన్న అంటే తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానం కావచ్చు, అక్కడ ఉన్నటువంటి తమకు సంబంధించిన వ్యక్తులు కనీసం ఒక మాట అడిగినా చెప్తారు కదా అసలు ఏం జరిగింది అన్నది. ఈ విధంగా వాళ్ళలో కొంతమంది ఢిల్లీ స్థాయిలో జగన్కు లేకపోతే అక్కడ కల్తీ జరిగింది లడ్డూల తయారీలో తమ హయాంలో అంటూ వస్తున్న ఆరోపణలకు ఊతమిచ్చేలా మాట్లాడడం చాలా అన్యాయం అంటూ జగన్మోహన్ రెడ్డి ఫైర్ అయ్యారు. ఫస్ట్ టైం ఆయన బీజేపీని ఇంతలా టార్గెట్ చేయడం అనేది. అయితే విచిత్రంగా ప్రధానికి, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కి దీని మీద లేఖ రాస్తాను, పూర్తి స్థాయిలో విచారణ జరపాలంటూ కోరతామని చెప్తూనే మళ్ళీ ఆయన ప్రధాని అంటే మళ్ళీ అదే BJP కి ఇప్పుడు ఆ ప్రభుత్వానికి పెద్దగా ఉన్న మోడీకి లేఖ రాస్తానని చెప్పడం కోసం సరే, ఇప్పుడు అందరూ కూడా BJP కి అంటే అమిత్ షాకి ఆల్రెడీ షర్మిల దీనిపై సిబిఐ ఎంక్వైరీ కావాలి, అసలు ఏం జరిగిందనే దాని మీద అంటూ ఆవిడ లేఖ రాశారు. అటు ఏపీ గవర్నమెంట్ కూడా ఇదే అంశం మీద కాస్త సీరియస్గానే ఎంక్వైరీ కావాలని చెప్తుంది. అలాగే గవర్నమెంట్ కేంద్రంతో కూడా వాళ్ళు మాట్లాడుతున్నారు. సో ఓవరాల్ ఇష్యూ అయితే చాలా పెద్దదిగా మారుతుంది, కానీ ఎలాంటి కల్తీ జరగలేదు అనేది జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు. ఆ చెబుతూనే అటు టీడీపీ మీద అలాగే BJP మీద కూడా ఆయన ఫైర్ అవడం చాలా ఆసక్తికరంగా మారింది. రానున్న రోజుల్లో ఇది ఎన్ని మరు మలుపులు తిరుగుతుందో చూడాలి. అయితే అందరూ హిందువులకి మాత్రం ఆయన చెప్పడం ఏంటంటే ఇది ఖచ్చితంగా తనపై జరుగుతున్న కుట్రగానే చూడాలంటూ ఆయన కోరుతున్నారు. మరి చూద్దాం ఇందులో మరిన్ని విషయాలు బయటపడతాయి.